అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మధ్యాహ్న కాల సమయంలో స్త్రీల సమాజముగా దేవుని సన్నిధిలో మనము కూడుకున్నాము. జ్ఞాపకం చేసుకునండి. దేవుడు మన ముందుకు మరొక స్త్రీని తీసుకొని వస్తున్నాడు. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 4వ వచనం నుంచి. అతడు కొంతకాలము ఒప్పుకొనకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెడుచున్నది. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీర్చునని తనలో తను అనుకొనెను. మరియు ప్రభు అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తను ఏర్పరచుకొనిన వారు దివారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారు ఇక్కడ విధవరాలను చూస్తున్నాం. ఆమెకు నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చమని ఎవరి దగ్గరికి వెళుతుందంట? ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గర. పైన చూస్తున్నట్లయితే ఆయన పేరే అన్యాయస్తుడైన న్యాయాధిపతి. అయితే అక్కడ తను ఎట్లున్నాడంట, అతడు కొంతకాలం ఒప్పుకొనకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది. ఆ అన్యాయస్తుడైన మనుషుడు ఎలా ఉన్నాడంట? దేవుడంటే భయం లేదంట, మనుషులంటే అస్సలే లక్ష్యం లేదు. అయినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది. ఎందుకు? మాటి మాటికి తన దగ్గరికి వెళుతుందంట, అయ్యా నాకు న్యాయము తీర్చు. మాటి మాటికి వెళ్ళుట ద్వారా నేను ఈమెకు మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తను అనుకున్నాడంట. చూడండి, అయితే ఎందుకు మాటి మాటికి దేవుని ఆమె ఆ న్యాయస్తుని దగ్గరికి వెళ్తున్నది? అందుకే కింద అంటున్నాడు, అన్యాయస్తుడైన న్యాయాధిపతి తీర్పు తీరిస్తే జీవం కలిగిన దేవుని దగ్గరికి మనం వెళితే మనకు న్యాయం దొరకదా?
పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏమిటంటే, ఇక్కడ మాటి మాటికి వెళ్ళుట ద్వారా తనకు న్యాయం దొరికిందండి. నిజంగా మనం ఏ పరిస్థితులలో ఉంటున్నామో ప్రతిసారి దేవుని సన్నిధికి వెళ్ళి విసుక్కకుండా, అంతేకాకుండా కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే కొంతకాలం అడుగుతాము దేవుణ్ణి, అయితే మనకు జవాబు రాకుంటే మనము మానివేస్తాం. ప్రార్థన చేసేది మానివేస్తాం, దేవుని సన్నిధికి వెళ్ళేది మానివేస్తాం, ఆత్మీయంగా ఉండడమే మనము మానివేస్తాం. అలా కాదు. ఇక్కడ విధవరాలు నీతో నాతో మాట్లాడుతున్నది ఏమిటంటే, అమ్మా ఆ విధముగా ఒకవేళ నువ్వు ఆత్మీయంగా సల్లారిపోతే నువ్వు అనుకున్న పని, అంతేకాకుండా నీకు న్యాయం దొరకదు, ఎక్కడ న్యాయము దొరకదు. అయితే నేను మాటి మాటికి వెళ్ళుట ద్వారా ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం తీర్చాడు. స్త్రీలమైన మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, విధవరాలను జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క అధ్యాయం అంతా చదువుకుందాం. ఆమె సిగ్గుమాలి, ఒకవేళ మనుషులంటేనే లక్ష్య పెట్టాడు. ఒక స్త్రీ మాటి మాటికి వెళ్ళుట ద్వారా తను ఎన్నో మాటలు మాట్లాడిండవచ్చు. అయితే అది కాదు, తన గమ్యస్థానం, తనకు ఏదైతే న్యాయం కావాలనుకున్నదో వాటిని పొందేంత వరకు తను పట్టు వదలలేదు. అయితే నీ నా జీవితంలో దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏమిటంటే, నువ్వు ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో దేవుని నుంచి, ఏదైతే కావాలనుకుంటున్నావో, ఏదైతే పొందాలనుకుంటున్నావో వాటిని దేవుని సన్నిధిలో పదే పదే విసుక్కకుండా దేవుని సన్నిధిలో మొరపెట్టు, నీకు న్యాయము తీరుస్తాడు. అందుకే ఇక్కడ అంటున్నారు, దివరాత్రములు తన్ను గూర్చి మొరపెట్టు వారిని త్వరగా న్యాయం తీర్చడా? వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచు మీతో చెప్పుచున్నాను. ఆయన మన విషయము దీర్ఘశాంతము చూపుతున్నాడు మనకు న్యాయం తీర్చడానికి. అంతేకాకుండా మనం అడుగుతున్న ప్రతి ఒక్కటి మనకి ఇవ్వడానికి, అడుగుడి మీకు ఇయ్యబడును. అడుగుతున్నామా? ఎలాంటి పరిస్థితులలో మనం అడుగుతున్నాం? ఎలాంటి ఆత్మీయ జీవితంలో మనం అడుగుతున్నాం? నిజంగా విధవరాల్లాగా పదే పదే మాటి మాటికి దేవుని సన్నిధిలో మనం అడుగుతున్నామా? అయితే ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాం, విధవరాలు మనకు అదే నేర్పిస్తుందండి. అటువంటి అన్యాయస్తుడైన మనిషినే మార్చగలిగింది. అయితే మన దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయవంతుడు, ఆయన పిలవంగానే పలికే దేవుడు. అయితే మనం అడిగే విధానము ఏ విధానము? కొన్నిసార్లు ఆలస్యముగా కావచ్చు. అందుకే హబక్కూకు గ్రంథములు అంటున్నాడు, అది ఆలస్యమైన తప్పక నెరవేర్చబడును. నిజంగా కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, దేవుడు మనకిస్తాడు. అయితే మనము గోజాడేది మాటి మాటికి ఆయన సన్నిధిలో అడగాలని విధవరాలు నేర్పిస్తున్నది. నిజంగా ఇలాంటి తగ్గింపు జీవితం, విధవరాలను చూస్తున్నాము. ఎందుకు అందుకు అంటున్నాడు, ఈ విధవరాలు మాటి మాటికి నా దగ్గరికి రాకుండా ఈమెకు నేను న్యాయము ఖచ్చితంగా తీర్చాలంటున్నాడు. అయితే అదే మాట దేవుని నుంచి మనం పొందుకోవాలి.